ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి యొక్క పిలుపు ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీ కోసం అధిక ధనాన్ని నీకు సొంతం చేయబోతున్నాను. ఇక నీవు ఆలస్యం చేయకుండా ఇప్పుడే వెంటనే నా చేతిని తాకి ఒక్కసారి నీవు పొందబోయేటువంటి ఆ యొక్క అదృష్టము ఏమిటో, ఆ యొక్క ధనము అనేది నీకు ఏ విధంగా చేరబోతుందో తప్పకుండా నీవు తెలుసుకునే తీరాలి. నీ మనసును నీవు చాలా అంటే అన్ని విధాలుగా కష్టపెట్టుకుంటూ వస్తున్నావు. సరి అయినటువంటి సమయానికి ధనము అనేది చేకూరక నీవు ఇప్పటికే చాలా రకాలమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటూ వస్తున్నావు. అలాగే మునుపెన్నడూ కూడా లేనటువంటి చాలా రకాలైనటువంటి కష్టాలు, నష్టాలు, ఇలా అన్ని విధాలుగా ఎదురయ్యేటువంటి సమస్యల వల్ల ఒకేసారి నీవెంత చేరడం వలన నీ పైన అధికమైనటువంటి బరువు బాధ్యతలు ఏర్పడడం వలన చాలా అంటే చాలా నిరాశకు లోనై ఉన్నావు. చూడు బిడ్డ, పుట్టినప్పటి నుండి అన్ని బరువు బాధ్యతలు నాపైనే ఉన్నాయి తల్లి. ఏ రోజు కూడా సంతోషంగా ఉండేటువంటి క్షణాలంటూ ఇప్పటి వరకు నేను ఏ రోజు కూడా పొందలేదు. ఇప్పటి వరకు కూడా సంతోషంగా ఏ ఒక్క నిమిషం కూడా మా యొక్క స్నేహితులతో కాలము అనేది గడిపింది లేదు. ఆనందంగా కాసేపు కుటుంబ సభ్యులతో అయినా కానీ కూర్చొని ప్రశాంతంగా వారితో కూడా ఏది కూడా చర్చించింది లేదు. ఎప్పుడూ కూడా ఏదో ఒక కష్టం, ఆ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఏ విధంగా పొందాలా అనేటువంటి బాధే తప్ప ఇప్పటి వరకు ప్రతి దానిలో కూడా నేను ఓడిపోతూనే వచ్చాను తల్లి. నిజం చెప్పాలి అంటే నా యొక్క జీవితంలో నేను ఒక విగత జీవితగా బ్రతుకుతున్నాను అంటే ఇక నీకు ఇది అంతా కూడా నీకు తెలుసని నాకు తెలుసు. కానీ ఇది అంతా నీవు చూస్తా కూడా నాకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి మార్గాన్ని నీవు ఎందుకు చూపడం లేదు అని చూపడం లేదు అని నాకు ఏమీ కూడా అర్థం కావటం లేదు. చూడు తల్లి, నా యొక్క కష్ట నష్టాలను ఎప్పుడూ కూడా నీవు నాకు తోడుగా ఉండావు అనేటువంటి ఆశతో ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నాను. ఆ యొక్క విషయము అంతా కూడా నీకు కూడా తెలుసు. అలాగే ఒంటరిగా నేను ఇన్ని బాధ్యతలను స్వీకరించి ఎంత నరక యాతన పడుతున్నానో కూడా నీకు అంతా కూడా బాగా తెలుసు. నాకున్నటువంటి సమస్యలకు అంటే ఒక్కసారిగా నేను కోటీశ్వరిని అవ్వాలను, లేదంటే ఒక్కసారిగా ధనము వచ్చి పడాలి అను, ఒక్కసారిగా కోటీశ్వరులాగా మారిపోవాలి అనేటువంటి ఆశ లేదు. అదేవిధంగా ఇంకా చెప్పాలి అంటే అందమైనటువంటి వస్తువులపైన కానీ, లేదంటే అశాశ్వతమైనటువంటి వస్తువులపైన కానీ, దేనిపైన అయినా కానీ నాకు అంత మక్కువ లేదు. ఈ విషయం నీకు కూడా తెలుసు కదా తల్లి. అయినా కూడా కేవలం నేను అడుగుతుంది నా యొక్క కుటుంబ సభ్యుల యొక్క అవసరాలకు సరిపడా కేవలం నేను చేసిన దానికి తగినటువంటి ప్రతిఫలాన్ని, అదేవిధంగా నేను చేసేటువంటి పనిలో మంచి విజయాన్ని పొంది నేను చేసినటువంటి దానికి తగినటువంటి ధనాన్ని నాకు ఇస్తే, నాకు బోలెడన్ని సమస్యలు ఉన్నాయని నీకు తెలుసు. ఆ యొక్క సమస్యలకు తగినటువంటి ధనాన్ని నాకు ఇస్తే దానికి సరిపడటువంటి ఇంట్లో వారికి సంబంధించి కొన్ని విషయాలకు సంబంధించినటువంటి ఇలా ఏది అయినా కానీ అవసరానికి సరిపడా ధనము ఉంటే నాకు చాలు అని మాత్రమే నేను చాలా దిగులు పడుతూ ఉన్నాను. అందుకోసమే నేను చాలా కష్టపడుతూ ఉంటున్నాను. కానీ నా యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని మాత్రం నేను పొందలేకపోతున్నాను. ఎంత కష్టం చేసి ఏం ఉపయోగం తల్లి? ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం వచ్చినప్పుడే కదా మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. ఇక అదేవిధంగా ఇంట్లోకి సరిపడా అంటే ఇంట్లో వారి అందరికీ కూడా వారి యొక్క అవసరాలకు సరిపడా వారి యొక్క ఆరోగ్యం అంతా కూడా క్షేమంగా ఉండి నేను కూడా ఏదో ఒకటి అందిస్తూనే కదా వారు కూడా సంతోషంగా ఉండేది. వారు నాపై పెట్టుకున్నటువంటి ఆశలకు ఒమ్ము కానుకుండా చూసుకునేటువంటి బాధ్యత నాపైనే ఉంది. నా యొక్క ఇంట్లో ఉండేటువంటి నా యొక్క భార్య బిడ్డలు కానీ, లేదంటే నా యొక్క తల్లిదండ్రులు కానీ, వృద్ధులు కానీ నాపై పెంచుకున్నటువంటి నమ్మకాన్ని ఎప్పుడూ కూడా ఒమ్ము చేసుకొనివ్వను. వారి కోసం ఎన్ని ఇబ్బందులనైనా ఖచ్చితంగా నేను ఎదుర్కోగలుగుతాను. ఇక అలాగే నేను ఎన్నోసార్లు ఆలోచించాను తల్లి, నేను చేసేటువంటి పని నిజంగా నిజాయితీతో కూడిందే కదా, నేను నా యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఆ తల్లి నాకు ఎందుకు ఇవ్వడం లేదు అని అని నేను ఎన్నోసార్లు బాధపడ్డాను తల్లి. అయినప్పటికీ కూడా నీ నుండి నాకు ఎటువంటి సమాధానం అనేది రాలేదు. కానీ నేను మాత్రం నీ పైన ఉండేటువంటి నమ్మకాన్ని ఎప్పుడూ కూడా ఒమ్ము చేసుకోను. నేను నీపై పెంచుకునేటువంటి అచంచలమైనటువంటి నమ్మకంతో నాకు ఎప్పుడు మంచి అనేది జరుగుతుందా, నాకు ఎప్పుడు ఏది నీవు ఇవ్వాలా అని నీవు ఉండేటువంటి ఆ యొక్క తల్లి స్థానంలో నీవు ఎప్పుడు కూడా నా కోసమే ఆలోచిస్తావు అని, నాకు ఎప్పుడు ఏది ఇవ్వాలా నీకు బాగా తెలుసు అని నేను కూడా అన్ని విషయాలు అందు ఓర్పు సహనంతో నా పనిని నేను నిజాయితీగా చేసుకుంటూ వెళ్తున్నాను. కానీ తల్లి, ఈ సమాజంలో నేను బ్రతకాలి అంటే ఎంతో కొంత ధనము అనేది ఉండాలి కదా. కాబట్టి తల్లి, నేను ఆశించకుండా అంటే నేను ఉచితంగా కావాలి అని ఏది కూడా కోరుకోవడం లేదు. అంటే పరుల యొక్క ధనాన్ని కానీ పరుల నుండి వచ్చేటువంటి ఉచితమైనటువంటి సొమ్మును కానీ ఆశపడడం లేదు. ఎవరో వస్తారు అని ఏదో చేస్తారు అని ఎదురు చూడడం లేదు తల్లి. నేను చేసేటువంటి పని పట్ల మాత్రమే ధన సహాయాన్ని కావాలి అని మాత్రమే అడుగుతున్నాను. చూడు, నీవు చాలా అంటే చాలా మంచి, అంటే నలుగురు మెచ్చుకునేటువంటి మంచి గుణం కలిగినటువంటి వాడివి. అయినప్పటికీ కూడా నీవు నలుగురిలో వెళ్ళడానికి నీవు ఎందుకు అంత సిగ్గుపడిపోతూ ఉంటున్నావు? చూడు, అన్నిటికీ కారణం ధనం కాదు. నీవు సమాజంలో నలుగురిలో ఉండేటువంటి నీ యొక్క గౌరవం అనేది నీకు ఖచ్చితంగా లభిస్తుంది. అది ఎప్పుడో తెలుసా? నీవు ఎంత మంచివాడివో, నీవు ఏ విధమైనటువంటి గౌరవ స్థానాన్ని పొందుకోగలుగుతావో ఈ సమాజం అంతా కూడా నిన్ను నిర్ణయించి చెబుతుంది. అయినా సమాజం నిర్ణయించేది ఏమిటి? నీవు ఎలాంటి వాడివి నీ మనసుకు నీకు తెలియదా? నీ యొక్క కుటుంబానికి నీవు ఏంటో తెలుసు. సమాజం కేవలం గౌరవం, డబ్బు, ఉన్నతమైనటువంటి పేరు, ఇది అంతా కూడా డబ్బే నిర్ణయిస్తుంది. ఇది అంతా కూడా ఈ విధంగా ఆలోచించేది కేవలం అజ్ఞానవంతులే. నీవు నా బిడ్డవు, నీవు ఎందుకు ఆ విధంగా బాధపడతావు? చూడు, నేను ఒప్పుకుంటాను, నీ పనికి తగినటువంటి అంటే నీ పనిలో నీకు విజయం రావడం లేదు అని, దానికి సంబంధించినటువంటి ధనము అనేది ఇంకొంచెం పెరగడం లేదు అనే కదా నీ బాధ. ఇక అదేవిధంగా నీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క బాధలను అన్నింటినీ కూడా నీ భుజం పైన వేసుకొని చిన్నప్పటి నుండి కూడా మోస్తూ మోస్తూ నీ యొక్క కుటుంబం యొక్క సమస్యల పట్ల ఒక అవగాహన అనేది వచ్చి ఎప్పుడూ ఇంతేనా నా యొక్క జీవితము అనేది, నేను ఏం చేస్తే వారి యొక్క అవసరాలను తీర్చగలను, ఎక్కువగా విపరీతంగా వీటిని అన్నిటినీ కూడా ఆలోచిస్తూ ఉంటున్నావు కదూ. చూడు బిడ్డ, ఆ విధంగా ఎప్పుడూ కూడా ఆలోచించకు. ఆ యొక్క ఆలోచనలు అన్నిటినీ కూడా ఇప్పుడు ఈ క్షణమే వెంటనే బయటికి పంపించేయి. చూడు, నీకు మహర్దశ ప్రారంభమైంది. నీకు నిజం చెబుతున్నాను, నీకు అదృష్టం రాబోతుంది. నీవే ఆపదలో ఉన్నటువంటి వారిని కూడా ఆదుకొని వారికి సహాయం చేయబోయేటువంటి రోజులు కూడా రాబోతున్నాయి. అంటే ధన సహాయము అనేది ఎప్పుడు ఏ విధంగా అన్ని విధాలుగా నీ వద్దకు చేరుతుందో నీవు కూడా చూసి ఆశ్చర్యపోతావు. చూడు, ఆ తల్లి నిజంగా చమత్కారే, చమత్కారం చేసింది ఆ తల్లి నాతో అని చెప్పి నీ మనసులో నీవు అనుకోకపోతే చూడు చూడు నీకు సంబంధించినటువంటి ఆలోచనలు అనేవి నీవు చేయడంలో చాలా దిట్ట అనే చెప్పుకోవచ్చు. అంటే ఒక పనిని నీవు ఏ విధంగా విస్తరించాలి, దాన్ని ఏ విధంగా బయటకు తీసుకువెళ్ళాలి, నలుగురిలోనూ కూడా దాన్ని ఏ విధంగా పబ్లిసిటీ చేయాలి అంటే నలుగురిలోనూ తెలిసిందే కానీ దాన్ని తెలియని విధంగా అంటే కొత్తగా ఏ విధంగా ఆకర్షణ అనేది దానిపైన కలిగించాలి. ఈ విధంగా చాలా చాకచక్యంగా నీ యొక్క పనిలో నీవు నీ యొక్క పనిని అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నావు. కానీ ఒక్కసారిగా ఆ యొక్క లాభాన్ని అనేది నీవు పొందుకోలేవు కదా. రాబోయేటువంటి రోజుల్లో అంటే మునుముందు రోజుల్లో ఆ యొక్క లాభాన్ని అయితే నీవు ఖచ్చితంగా చూస్తావు. చూడు, ఎవరైతే నిన్ను నిర్లక్ష్యంగా చూశారో వారికి నిజంగా నీవు అంత గొప్ప స్థాయికి వెళ్ళడం చూసి వారు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నీవు నీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఉండేటువంటి ప్రతి ఒక్కరి యొక్క అవసరాలను తీర్చి వారి యొక్క మన్ననలను కూడా నీవు పొందుకోగలుగుతావు. వారి నుండి ఆశీర్వాదాలను కూడా నీవు పొందుకోగలుగుతావు. చూడు బిడ్డ, నీవు తప్పకుండా గణపతి యొక్క ఆరాధన చేయడం మొదలుపెట్టు. నీకు ఉండేటువంటి సమస్యలు ఒక్కొక్కటిగా నీ నుండి దూరమైపోతూ వస్తాయి. అలాగే నీకు కావాల్సినవి ఒక్కొక్కటిగా నీకు సమకూరుతూ వస్తాయి. ఇది నీకు నేను ఇస్తున్నటువంటి ఒక గొప్ప వరంగా భావించు. ఎప్పటి నుండి అయితే నీవు గణపతిని ఆరాధించడం మొదలు పెడతావో అప్పటి నుండి నీకు సమస్యలు అనేవి ఒక్కొక్కటి తగ్గుముఖం పట్టడం ఖచ్చితంగా నీవే చూస్తావు. ఇక అంటే నీకు అంటే నీకు అంటే నీకు అధికంగా ధనం కావాలి అని నీవు ఏమీ అధికంగా అడగలేదు కదా. ఎక్కువగా ధనం కూడా నీవు చేసేటువంటి పని పట్ల నీవు పొందేటువంటి మార్గాల్లో అనేక రకాలుగా నీకు చూపించబోతున్నాను. ఇక ఇప్పటి వరకు నీవు ఎంత ఓర్పు సహనంగా నడుచుకుంటూ నీ యొక్క బాధ్యతలు నెరవేర్చుకుంటూ వస్తున్నావో అలాగే ఉంటావు అని నీ తల్లి నీ నుండి కోరుకుంటూ ఇక ఈరోజు సెలవు తీసుకుంటుంది. సో చూశారు కదండి ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం నచ్చితే కనుక మరికొందరికి షేర్ చేయండి. అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching.